హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వ్లాగ్ ఏంటి అనేది మీ అందరికీ చెప్పే కన్నా ముందు మీరందరూ ఎలా ఉన్నారనేది నాకు కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే గత రెండు మూడు రోజుల నుంచి అస్సలు వాతావరణం అయితే బాగాలేదు కదండి, విపరీతమైన వర్షాలు. సో తుఫాన్ అయితే చాలా ఎక్కువగా ఉంది కదా. రైతులు పండించిన పంట అంతా కూడా ఈ తుఫాన్కి చాలా వరకు అయితే నష్టపోయారండి. సో ఎక్కడ ఎలా ఉంది అనేది తెలుస్తుంది కదా అని అడుగుతున్నాను. ఇంకా మేమందరం కూడా ఊరు వెళ్తున్నామండి, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. దేనికి అంటే మా పెద్దన్నయ్య వాళ్ళ పాపది Birthday అండి, ఫస్ట్ Birthday. సో ఆ వ్లాగ్ని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట.
ఫోన్ ఇవ్వ, నేను ఇంకా అక్కడికి వెళ్ళాక అందరితో కలిసి ఆడుకోవడమే.
వీడియో తీసుకుంటుంది.
నువ్వు
ఆహా, నాకు కావాలి.
నువ్వు అలాగైతే మీ అమ్మకి ఫోన్ చేస్తాం.
అక్కడికి వెళ్ళేదాకా
ఈ కారు మళ్ళీ వెనక్కి వెళ్తుంది, నిన్ను తీసుకెళ్ళిపోమంటానులే. అయితే
అక్కడికి వెళ్ళేదాకా ఇవ్వు నాకు.
ఫోటోలు బాగానే తీసే
వెళ్ళాక ఎంతసేపు కాదు, ఐదు నిమిషాలు కూడా పట్టదు అంతే.
బుర్ర సరిగ్గా పెట్టుకో.
దాన్ని లేపకలేప చానస్యా, దిగేసాక అప్పుడు పడుకో పడుకో పడుకో.
లేపక లేప
దీనికి అసలే తెక్క
పడిపోయేలా ఉంది బుర్రలు సరిపోతే.
పడిపోదు, బాగానే ఉంటుంది.
తెలుసు, చూపిస్తాను చూడు.
పడిపోనీ
అదిగో
ఎలా ఉంటుంది అనుకుంటున్నా? ఒక దయ్యం ఉంటుంది. షాప్లో వాళ్ళు అంటావా?
ఇప్పుడు ఎలా కనిపిస్తుంది మనం ముందుకు వస్తాం.
వాళ్ళ తాతయ్య, మీ తాతయ్య కాదు.
వెనకాల ఉన్నారు.
అప్పుడు పర్ణిక వాళ్ళు ఇక్కడే పూజ చేశారు ఈ గుడి దగ్గరే. పర్ణిక ఇక్కడే కదా, ఈ గుడి దగ్గరే కదా పూజ చేసుకున్నారా?
ఈ గుడి దగ్గర పూజ చేసాం.
ఏది గుడి? ఇగో ముందురంగా ఈ గుడి దగ్గర దుర్గమ్మ తల్లి గుడి ఇక్కడ.
ఇక్కడ
ఇక్కడ
ఇలా ప్లాట్ వేసేసి ఇక్కడ పూజ చేసుకున్నాం.
ఆ గుడి దగ్గర పూజ.
అసలు నేను మీరు
ఏటి స్వాములు
దత్తాత్రేయ గుడి,
చేసుకున్నారా?
భోజనాలే అరగట.
మేము చేసుకోవాలా?
దత్తాత్రేయ గుడి ఇది.
దత్తాత్రేయ గుడి కానీ చాలా బాగా కట్టారే.
ఈ ఈ గుడికి వెళ్ళాలని తెలుసా? మేము వెళ్ళాం. ఇక్కడ కూడా
ఏంటి అలా వెళ్ళాలి? మట్టి రోడ్డు అంటే వెళ్ళలేమండి.
ఇలాగా ఇలాగ
మట్టి రోడ్.
అలా పక్కకే కుడి చేయి వైపు
బస్ ఎక్కుతానన్ను.
దిగే దిగేసాక వస్తుంది బస్సు.
బస్సు ఏమి ఉండదు, దిగేయడమే.
ఛాన్స్ ఇదంతా చెరువురా, చెరువులో మొక్కలు ఎలా వస్తాయో.
పొగలాగా ఉందటి మంచిగా.
మా అమ్మమ్మ గారు ఊరని చెప్పాను కదండి, వన్నెపూడి. నేను, అత్తయ్య గారు అలాగే పర్ణిక, చానేస వెళ్తున్నాము. మా పెద్దమ్మ వాళ్ళది కూడా అక్కడే. సో మా అన్నయ్య వాళ్ళ పాప తిని Nirvigna, తనదే ఫస్ట్ Birthday అనమాట.
ఏ మ్యాచింగ్ ఇద్దరు పాపలు మ్యాచింగ్. నిర్వి నిర్వి తల్లి, అమ్మో నీళ్ళ పాలిష్ మ్యాచింగ్ అనేది పొట్టోడా. అమ్మో ఓలే అక్క అక్క అక్క
నువ్వు కావాలంట దానికి పనిక కావాలంట. బా బా చూపిస్తున్నాను మాట.
నిర్వి అది నేను పిలుస్తుంది, బాగానే వచ్చింది అది.
తీసుకో తీసుకో పాపని.
హాయ్ దా దా దా
తిను వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ పాప అని చెప్పాను కదండి. వెళ్ళగానే కూర్చున్నాం అనమాట. సో బాగానే వచ్చేస్తుంది అది, కొత్త పాత అని లేకుండా. మేము వచ్చేసామని చెప్పి బిందుకి కాల్ చేసి చెప్తున్నాను. అంటే ముందు వచ్చేసి కాస్త ఎక్కువగానే ఫంక్షన్ గ్రాండ్గా చేసుకుందాం అనుకున్నారు, కానీ సడన్గా కొన్ని రీజన్స్ వల్ల ఇంకా స్టాప్ చేసి తక్కువగా అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ వరకే చేసుకున్నారనమాట. అది మాకు వచ్చేంత వరకు తెలియదు. సో మా బిందుకి కాల్ చేసి చెప్తున్నాను మేము రీచ్ అయిపోయామని చెప్పి.
పొట్టడా తల్లి వెనక పడిపోతా అలాగే జరు అలా జరు నేను వేటే వేసుకోవాలి జడ పూర్తిగా వేసుకోలేదే.
మా చిన్నవాళ్ళిద్దరు కూడా వెళ్ళిన తర్వాత పాపతో అయితే బాగా ఆడుకున్నారండి. అండ్ అది కూడా కొత్త పాత అని లేకుండా వస్తుంది కదా. ఇలాగ మా అక్క వచ్చి మా అత్తయ్య గారితో మాట్లాడుతుంది. ఇంకా రెడ్ డ్రెస్తో ఉంది కదా తను వచ్చేసి మా వినీలా అండి, పిన్ని వాళ్ళ అమ్మాయి. అండ్ డోర్ దగ్గర ఉంది కదా తను వచ్చేసి మా అక్క వాళ్ళ అమ్మాయి సిరి. సో వీళ్ళందరూ ఆల్రెడీ ముందు రోజు వచ్చేసి ఉన్నారనమాట. నేను అప్పుడు వెళ్ళాను. మా చెల్లి కూడా నాకన్నా ఒక ఒక వన్ అవర్ ముందే వచ్చింది, తనే వీడియో తీస్తుంది ఇక్కడ.
మాట్లాడాను నేను తాతయ్యతో దారిలో ఆగి.
మేమంతా కూర్చొని మాట్లాడుతున్నామండి. తర్వాత మా అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు. అండ్ ఒక పక్కన రూమ్లో కూడా డెకరేషన్ స్టార్ట్ చేశారు. చిన్నగానే వాళ్ళ ఇంట్లోనే చేసేస్తున్నారు. ఇంకా లంచ్ కూడా వచ్చేసింది. అది కార్తీక మాసం కాబట్టి ఆనియన్ అలా గార్లిక్ లేకుండా ప్రిపేర్ చేయించారంట. చాలా బాగున్నాయి. సో అవే మీతో చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ రైసు, తర్వాత ఇది వచ్చేసి వెజ్ పులావు. ధర్మవరం బిర్యానీ ఉంటుందండి నా ఛానల్లో నాన్ వెజ్ది. సో వెజ్లో కూడా సేమ్ అలానే టేస్ట్ వచ్చింది, చాలా బాగా చేయించారు. దాని తర్వాత వచ్చేసి పులిహోర, ఇంకా పన్నీర్ కాజు కర్రీ, ఆనియన్ కానీ గార్లిక్ కానీ ఏమీ లేకుండా చేయించారు. అవి రెండు లేవని చెప్తే కానీ తెలియదండి, అంత బాగున్నాయి ఆ రోజు రెసిపీస్ అన్నీ కూడా. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి ట్వెల్వ్ అవుతుందనమాట. మా డాడీ వచ్చేసి పిల్లలకి భోజనం పెట్టేయమ్మా అని పిలిచారు. జనరల్గా అయితే ఆ టైంకి పెట్టము ఇంటి దగ్గర, కానీ ఇంకా బయటికి వెళ్ళినప్పుడు అందులోని ఆ విలేజ్లో చాలా త్వరగా చేసేస్తారు కదా, అందుకని ఇంక పెట్టేశాను.
నిర్వి నిర్వి ఎలా చూస్తుందా, నిన్నే చూస్తుంది చాను అది.
ఈ పాపని ఎత్తుకున్నారు కదా స్వామి, ఆయన వచ్చేసి మా అక్క వాళ్ళ హస్బెండ్ అని ఇందాక చూపించాను కదా. సో అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నారనమాట. పిల్లలకి పెట్టేసిన తర్వాత మా అత్తయ్య గారికి కూడా కిందకి తీసుకెళ్ళి పెట్టేశాను, ఇంక పైకి ఎందుకు రావడం అని. తర్వాత మేము అందరూ కూర్చొని తింటున్నాం అనమాట. ఇక్కడ మా రిలేటివ్స్ వాళ్ళ అబ్బాయి అండ్ మా చెల్లి వాళ్ళ అబ్బాయి, మా డాడీ, మా పెద్దనాన్న వీళ్ళందరూ వడ్డేస్తున్నారు. వచ్చేవాళ్ళు పైకి ఎక్కే వాళ్ళు అయితే పైన తినేశారు, కొంతమంది కిందకి తీసుకెళ్ళి ఇచ్చామన్నమాట.
నువ్వుల చట్నీ బాగా చూడండి.
అమ్మా అలా ఎండిపోయే చిప్సులు ఎవరు వేసుకెళ్ళలేదు, ఎవరికి వేయలేదు.
ఇంకొచ్చి అయ్య బాబా ఇంకో బిర్యానీ, బిర్యానీ చూడండి. ఇంకో రైస్, రైస్ రైస్ వేడి వేడి రైస్. ఇంకో ఇదిగో ఇస్తాక్ మజ్జిగ, పెరుగ.
విన్నారండి ఆ అబ్బాయి మీకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడో, అన్నీ బాగానే ఎక్స్ప్లెయిన్ చేశాడు. లాస్ట్లో మజ్జిగని చూపించి స్మార్ట్ మజ్జిగ అని చెప్తున్నాడు. మా అమ్మ మా అమ్మ కూడా మాతో పాటే తింటుంది, అక్కడే ఉంది. ఈ స్మార్ట్ మజ్జిగ ఏంటి చిత్రంగా ఉంది అంటుంది. సో నాకు వాయిస్ చెప్తుంటే కూడా నవ్వొచ్చేస్తుంది అనమాట. ఇంకొక వైపు మేము కూర్చుని తింటున్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళు వచ్చేసి మా వదిన వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళు ఒక సైడ్ కూర్చుని తిన్నారనమాట. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత డెకరేషన్ అయితే వాళ్ళు బాగానే చేసేసారండి. మా వినీలా చూపించాను కదా, మా వినీలా మార్నింగ్ నుంచి లేచి చేసిందంటే చాలా బాగా చేసింది. అండ్ బెలూన్ కాంబినేషను ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వచ్చేసి మా వదిన ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, వాళ్ళ సిస్టర్ ఐడియాస్ అని చెప్తుంది అనమాట.
అనుకున్నాను, కొంచెం పేలిపోయాయి.
అవి మంత్లీ బర్త్డేసా?
ఇవి కూడా తన ఐడియాసే మ్యాక్సిమం అన్ని ఇవన్నీ.
ఫస్ట్ బటర్ఫ్లై బటర్ఫ్లై థీమా అది?
బటర్ఫ్లైది మ్యాక్సిమం అన్నీ మా చెల్లి ఐడియాసే.
సెకండ్ అది.
తన మిగిలిన కొంచెం బాగోలేదంటే అవి నా ఐడియాస్, మిగిలినవి బాగున్నాయి అన్నీ అంటే ఇంకా మ్యాక్సిమం దాని ఐడియాస్, థాట్స్ అటు ఇటు.
ఏ బాగోలేని అయ్యి నాకు ఇందులో బాగా క్రియేటివ్గా ఇది నచ్చింది.
ఇప్పుడు డిజైన్
ఇక్కడ నైన్త్ మంత్కే పని రావడం, ఆ టీత్ అలా పెట్టడం బాగుంది.
మాట్లాడేసి అయిపోయింది.
దా ఇదిగో చెప్పు. అయ్యే చెల్లి ఓ చెల్లి.
సో చూసారు కదా డెకరేషన్ ఎలా ఉందనేది కామెంట్లో చెప్పండి. And credit goes to Vineela and Priya అనమాట. దాని కాంబినేషన్ బెలూన్ కాంబినేషన్ వచ్చేసి ప్రియా సెలెక్ట్ చేసింది. అండ్ మీ దగ్గర మిగతా చేయడం అదంతా అందరూ హెల్ప్ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ చేశారనమాట వాళ్ళిద్దరూ. ఇంకా ఫైనల్గా మేమందరం కూడా అక్కడ కొన్ని ఫో ఫొటోస్ తీసుకున్నాం, అలాగే వీడియోస్ తీసుకున్నాము. తినే ప్రియా మా వదిన వాళ్ళ సిస్టరు. సో ఫస్ట్ నుంచి మంత్లీ బర్త్డేస్ కూడా చాలా వరకు తన ఐడియాస్ ఇచ్చిందని చెప్తుంది. సో చాలా బాగున్నాయి కదా క్రియేటివిటీగా. ఇంక ఈలోగా లంచ్ అందరిది అయిపోయింది కాబట్టి కేక్ కూడా వచ్చిందనమాట. కేక్ కటింగ్కి అంతా మొదలు పెడుతున్నారు. కేక్ తీసుకురావడం అయితే చాలా లేట్ అయిపోయిందండి. కాకినాడలో ఆర్డర్ ఇచ్చారంట. సో అక్కడికి వెళ్ళి మా అన్నయ్య తీసుకొచ్చేసరికి మధ్యాహ్నం త్రీ ఆ టైం అయిపోయింది. ఈలోగా మా పర్ణిక గోల. జనరల్గా చిన్నపిల్లలు Birthday కి వెళ్తున్నామంటే కేక్ కటింగ్, బెలూన్స్ ఇవే కదా ఎక్స్పెక్ట్ చేస్తారు. సో వాళ్ళకి ఎప్పుడు కేక్ కటింగ్ చేస్తారమ్మా Birthday కి అని పిలిచారు, ఇంకా కేక్ కటింగ్ చేయట్లేదు అని అడుగుతుందనమాట. సో నువ్వే అడిగే మామూని పిలిచాడు కదా అని చెప్తున్నాను నేను.
ఎవరిదిరా Birthday? నీదేనా? ఆ? నువ్వు లేకమంటే మళ్ళీ అక్కడికి వెళ్తావా? చాలా అందంగా ఉంది ఇది. ఆ.
బొట్టెట్టు మీ ఆయన.
కేక్ కటింగ్ చేయడానికి అన్నీ రెడీగా చేస్తారండి. ఈలోగా అక్షంతలు వేయించాలి కదా అని చెప్పి ముందు మా పెద్దమ్మ మా పెద్దనాన్న ఇద్దరు కూడా పాపకు అక్షంతలు వేశారు. అంటే నాన్నమ్మ తాతయ్య అనమాట. వాళ్ళిద్దరు అక్షంతలు వేసి ఫొటోస్ అవి కూడా తీయించేసుకున్నారండి. తర్వాత నేను మా అత్తయ్య గారు వెళ్ళాము. అండ్ మేమిద్దరం కూడా అక్షంతలు వేసేసామన్నమాట. ఇంకా అక్షంతలు వేయడం, ఫొటోస్ తీసుకోవడం. సో వచ్చిన వాళ్ళు దాదాపుగా లంచ్ చేసేసి ఊర్లో వాళ్ళు అయితే వెళ్ళిపోయారండి, అంటే లేట్ అయిపోయింది కాబట్టి. సో మా రిలేటివ్స్ వరకు ఉన్నాం కాబట్టి మా వరకే ఇక్కడ అక్షంతలు అవి వేసి కేక్ కటింగ్ అంటే సెలబ్రేట్ చేసుకున్నాం అక్కడ. ఇక్కడ నేను అత్తయ్య గారు అలాగే మా పిల్లలిద్దరూ కూడా ఫొటోస్ తీసుకుని వచ్చేసాము. అలా అక్షంతలు వేసి బయటకు వచ్చే వాళ్ళందరికీ ఇక్కడ అమ్మ నించుని స్వీటు హాట్ ఇస్తుందండి. తర్వాత ఒకరొకరు కూడా వెళ్ళారు. మా వదిన వాళ్ళ రిలేటివ్స్ వీళ్ళందరూ కూడా వచ్చారనమాట. ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళు వచ్చేసి మా వదిన వాళ్ళ రిలేటివ్సేనండి. సో నాకు ఆవిడ నేమ్ ఐడియా రావట్లేదు. ఇంకా వీళ్ళ తర్వాత స్వామి ఉన్నారు కదా మా అక్క వాళ్ళ హస్బెండ్, సో ఆ బావగారు కూడా మా అక్షంతలు వేస్తారు. ఇంక పక్కన వాళ్ళ అబ్బాయి ఈ రెడ్ షర్ట్తో ఉన్నాడు కదా, తను వచ్చేసి మా చిన్నన్నయ్య. లాస్ట్ టైం వీళ్ళ పాపదే నామకరణం ఫంక్షన్ వీడియో కూడా పెట్టాను కదా, నెక్స్ట్ దాని Birthday ఉంటుంది. సో వీళ్ళు కూడా అందరూ అక్షంతలు వేయడం అయిపోయింది. ఇంకా ఫైనల్గా కేక్ కటింగ్ కోసం వెయిట్ చేస్తున్నారనమాట. ఈలోగా Birthday గర్ల్కి చాలా ఫొటోస్ అయితే కూడా తీపించారు. ఇంకా వీళ్ళిద్దరూ వచ్చేసి బావలండి, మా చెల్లి వాళ్ళ అబ్బాయిలు, దానికి బావలు అవుతారని చెప్పి వాళ్ళు కూడా అక్షంతలు వేస్తున్నారు. ఇంక ఈ విధంగా అయితే కేక్ కటింగ్ చేపించేసి అందరూ కూడా కేక్ తినిపించి విష్ చేసామండి. అండ్ ఫస్ట్ Birthday కదా, కేక్ అందరూ పెడుతూ ఉంటే అది చాలా ఇంట్రెస్ట్గా తింటుంది. సో అందు గురించి చాలా చిన్న క్వాంటిటీ తీసుకుని పెట్టామన్నమాట అందరూ. అంటే ఒకేసారి పెట్టేస్తే ఎక్కువైపోతుంది కదా అని చెప్పి. ఇంకా తర్వాత ఈవినింగ్ ఫోర్ ఆ టైం అయిపోతుందండి. ఇంక మేమైతే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ధర్మవరం వెళ్ళాము.
చెల్లి చూడే.
చూడే బా. ఇప్పుడు నా నా జుట్లో మొత్తం వేసారు వీళ్ళు. ముందు దాన్ని చేస్తున్నాను.
ఇంకా మేము వెళ్ళేసరికి మా డాడీ మిరపకాయ బజ్జీలు, సమోసాలు, పకోడీ అవన్నీ తీసుకొచ్చారనమాట. అంటే అమ్మ వాళ్ళు కూడా ఇక్కడే కదా ఉండిపోయారు, మాతో పాటు వచ్చారు అందరూనే. అండ్ అమ్మ వాళ్ళు వచ్చేసి ధర్మవరంలో ఉండరండి, హైదరాబాద్లో ఉంటారు. ఎప్పుడైనా అలా పండగలకు కానీ ఏదైనా ఫంక్షన్స్ ఉంటే ఇక్కడికి వస్తారు, అప్పుడే మేము కూడా అక్కడికి వెళ్తాము. సో ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత నేను శారీ అయితే మార్చేసుకుని పిల్లలు కూడా డ్రెస్ చేంజ్ చేస్తానండి. ఇంకా హెయిర్ కూడా మార్నింగ్ నుంచి అలాగే ఉండడం వల్ల చిరాకు పెట్టేస్తుందని వాళ్ళకి వాళ్ళకి రబ్బర్ బ్యాండ్ పెట్టేసాను. నేను కూడా పెట్టేసుకున్నాను, ఫ్రీగా అనిపించింది. ఇలాగా నేను కార్తీక పౌర్ణమి ఉంది కదా ముందని చెప్పేసి మా చెల్లితో కడియం నుంచి ఫ్లవర్స్ అవి తెప్పించుకున్నాను. ఈ పెద్దమ్మ వచ్చేసి లక్ష్మీ పెద్దమ్మ అండి, మా ఇంటి పక్కనే ఉంటారు అక్కడ. సో తను వచ్చి అత్తయ్య గారితో మాట్లాడుతుంది. ఇంకా మా చెల్లి తీసుకొచ్చిన పూలు, అలాగే మా డాడీ హైదరాబాద్ నుంచి నిమ్మకాయ చెట్టు ఉంది, నిమ్మకాయలు తీసుకొచ్చారు, కొన్ని వెజిటేబుల్స్ అవన్నీ కూడా అవన్నీ ప్యాక్ చేసి బయట పెట్టుకుని కూర్చున్నాం అనమాట. మా కారు వచ్చేస్తే మళ్ళీ స్టార్ట్ అయిపోదామని. ఇంకా తర్వాత స్టార్ట్ అయిపోయి ఇంటికి వచ్చేసామండి. మా డాడీ కాల్ చేసి ఇంటికి వెళ్ళగానే అవన్నీ తీసేయమ్మా మళ్ళీ పాడైపోతాయి అని చెప్పి కాల్ చేశారు. ఇంక వెంటనే వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా తీసేసాను బయటికి. ఈ చిక్కుడుకాయలు అలాగే ఆకాకరకాయలు, బెండకాయలు అవి ఉన్నాయి కదండి, అవి అయితే వన్నెపొడిలోంచి తీసుకొచ్చారు. అక్కడ చాలా బాగుంటాయి వెజిటేబుల్స్. ఇంక బొబ్బాసకాయలు వచ్చేసి మా పిన్ని వాళ్ళ చెట్లు అంట. ఈ వంకాయలు, నిమ్మకాయలు ఇవన్నీ అయితే డాడీ హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారు. అండ్ ఇంకా కొన్ని ఆకుకూరలు ఇవన్నీ కూడా అలా ప్యాక్ చేసి తీసుకొచ్చారు, పాడవకుండా ఉంటాయని. ఈ చెరుకులు వచ్చేసి పర్ణికాకి చాలా ఇష్టం అండి. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పెద్దనాన్న కొట్టించారనమాట. ఇంకా జామకాయలు వచ్చేసి చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర చాలా బాగుంటాయి, తను తీసుకొచ్చింది. అండ్ ఈ ఫ్లవర్స్ తీసుకొచ్చింది. ఎంత బాగున్నాయి కదా ఫ్లవర్స్, కానీ పెట్టుకునేంత హెయిర్ ఇంకా రావట్లేదు, ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తున్నాను. అండ్ పువ్వులు కొన్ని అయితే దండలు కట్టి తీసుకొచ్చింది, కొన్ని విడిపువ్వులు తీసుకొచ్చింది. ఆల్రెడీ కార్తీక పౌర్ణమి వ్లాగ్ చూసారు కాబట్టి నేను ఎలాగా ఆ ఫ్లవర్ దండలన్నీ కూడా ఎలా డెకరేట్ చేశానో ఆల్రెడీ చూసే ఉంటారు కదా. ఇక్కడ చూపిస్తున్న రెండు దండలు వచ్చేసి అది గుచ్చిందండి, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. సో ఇంకా ఈ వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే కనుక కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో కూడా లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.